విన్నంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ శబరి భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతియే నమః. ఓం నమో వెంకటేశాయ. maha Ganapathi puranam 7వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పార్వతీ అమ్మవారు చక్కగా మానస సరోవరంలో స్నానం చేసి వచ్చింది. సంకల్ప మాత్రం చేతనే పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారిని తీసుకుని మేరు పర్వతం దగ్గర తేన్యాద్రి అనేటువంటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడండి పార్వతీ అమ్మవారిని. చక్కగా ఓం గం గణపతియే నమః అనేటువంటి గణపతి యొక్క ఏకాక్షరీ మంత్రాన్ని పార్వతీ అమ్మవారికి ఉపదేశించాడండి పరమేశ్వరుల వారు. అంటే ఉపదేశించి ఆ మహిమ గురించి చెప్పాడు. పార్వతీ, నీకు సంతానము కలగాలంటే పరబ్రహ్మమైనటువంటి మహాగణపతిని గురించి నీవు ఇక్కడ తపస్సు చేస్తే నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. చక్కగా ఆ గణపతి మహామహిమాన్వితమైనటువంటి ఏకాక్షరీ మంత్రాన్ని, అంటే ఓం గం గణపతి నమః అనేటువంటి ఏకాక్షరీ మంత్రాన్ని పార్వతీ అమ్మవారికి చక్కగా ఉపదేశించాడు. ఆ తరువాత అక్కడి నుంచి తిన్నగా బయలుదేరి వెళ్ళిపోయాడండి. చూశారు కదా, ఆ గణపతి మంత్రాన్ని మొట్టమొదట ఉపదేశించినటువంటి వాడు ఈ జగత్తుకే ఆది గురువు అయినటువంటి పరమేశ్వరుడు. మొట్టమొదట జపించి తపస్సు చేసింది ఈ జగత్తుకు తల్లి అయినటువంటి పార్వతీ అమ్మవారండి. అదన్నమాట విషయం. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఏమిటండి, ప్రతి మంత్రంలో కూడా ఓం అని ఉంటుంది. ఆ ఓంకారమే పార్వతీ అమ్మవారు, ఆ ఓంకారమే పార్వతీ అమ్మవారు జగన్మాత ఆదిశక్తి. అలాగే తపస్సుకే ఆదిదేవత, అట్లాంటి తపస్సుకే ఆదిదేవత అయినటువంటి ఆదిశక్తి జగన్మాత పార్వతీ అమ్మవారు కూడా తపస్సు చెయ్యాలా సంతానం కోసం అని మీకు ఒక అనుమానం రావచ్చు. నిజానికి అమ్మవారికి తపస్సు చెయ్యవలసినటువంటి అవసరము లేదండి. కానీ తపస్సు ఎందుకు అమ్మవారు చేసింది అంటే, ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులు ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని చూసి పిల్లలు నేర్చుకుంటారన్నమాట. నిజమా కాదా? ఇప్పుడు చూడండి, మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటే మనం ఏదన్నా చేస్తూ ఉంటే దాన్ని అనుసరిస్తూ అలాగే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారన్నమాట. అలాగా ఆ తల్లిదండ్రులు చేస్తే బిడ్డలు చూసి నేర్చుకుంటారని, అంటే అమ్మ చేస్తే అమ్మను చూసి మనం కూడా నేర్చుకుంటాము అనేటువంటి ఉద్దేశ్యముతో ఆ జగన్మాత అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి తపస్సు చేసింది. కానీ నిజానికైతే ఆమెకు తపస్సు చేయవలసినటువంటి అవసరము లేదు. ఆవిడ ఓం గం గణపతియే నమః అనేటటువంటి ఏకాక్షరీ మంత్రాన్ని జపిస్తూ 12 సంవత్సరాల కాలం పాటు తపస్సు చేసిందండి పార్వతీ అమ్మవారు. ఒకరోజు రెండు రోజులు కాదు, 12 సంవత్సరాల కాలం పాటు తపస్సు చేసింది. అమ్మవారి తపస్సుతో ఆ తేన్యాద్రి అంతా కూడా పరమ పవిత్రమైందండి. ఒకనాటి కాలాన కోటి సూర్యకాంతితో మహాగణపతి దర్శనమిచ్చాడు అమ్మవారికి. అమ్మవారు ఎంతగానో ఆనందించింది. అమ్మా పార్వతీ, నేను నీ గర్భవాసములో జన్మించబోతున్నాను. పరబ్రహ్మమునైనటువంటి నన్ను నీవు నీ నవమాసాలు నీ గర్భములో మోయాలి అంటే నీవు కొన్ని నియమాల్ని పాటించాలి. ఓర్పు, సహనం, దయ, క్షమ గుణాలు కలిగి ఉండాలి. ఆగ్రహావేశాలు పనికిరాదు. ఓర్పుతో ఉండాలి, క్షమతో ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలి అని చెప్తూ ఉండగానే ఆవేశపడి తొందరతో ఓర్పు లేకుండా తొందరపడి మధ్యలో మాట్లాడింది. అంటే నీవి గుణాలకు అతీతంగా ఉన్నా కానీ నీకు సంతానం కలుగుతుంది కానీ అన్నాడు వినాయక స్వామి. అంతే, వెంటనే మధ్యలో దూరి మాట్లాడేసింది పార్వతీ అమ్మవారు ఓర్పు లేకుండా. తర్వాత అయితే ఏమవుతుంది స్వామి అని ఆతృతతో అడిగేసిందనమాట. ఆయన చెప్తున్నది అదే, ఓర్పుతో ఉండాలని. ఆ ఓర్పే లేకుండా ఆతృతతో మధ్యలో అలా దూరి మాట్లాడేసరికి ఆ పరబ్రహ్మమైనటువంటి వినాయక స్వామి అంతర్ధానమైపోయాడు. అంటే జ్ఞాన దృష్టితో చూస్తోంది అమ్మవారు అక్కడ విఘ్నేశ్వర స్వామిని, మామూలు నేత్రములతో కాదు. అంటే మామూలు నేత్రములతో ఆ భగవంతుణ్ణి, ఆ విశ్వరూపాన్ని కూడా దర్శించలేరు. ఇప్పుడు దేవతలు కూడా విశ్వరూపాన్ని చూపించాలి అనుకుంటే యోగులకు మహర్షులకు కూడా మీరు చూస్తూ ఉంటారు, యోగులకు మహర్షులకు కూడా జ్ఞాన నేత్రాల్ని అంటే దివ్య దృష్టిని ప్రసాదిస్తారన్నమాట. అలాగా జ్ఞాన దృష్టితో పార్వతీ అమ్మవారు చూస్తూ ఉంది. ఆ దృష్టి అంతర్ధానమైపోయింది. అంటే వినాయక స్వామి అంతర్ధానమైపోయాడు, కనిపించలేదు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఆ భర్త దగ్గరికి, పరమేశ్వరుడి దగ్గరికి వచ్చింది. చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉన్నాడు. అంటే అక్కడే తొలి విఘ్నం కలిగింది, కానీ దాన్ని ఏమీ పట్టించుకోలేదు పార్వతీ అమ్మవారు. 100 దివ్య సంవత్సరాల కాలమయ్యింది. అమ్మవారికి సంతానాన్ని ప్రసాదిస్తున్నాడండి పరమేశ్వరుడు. మహామోహావేశంతో వీర్యస్ఖలనం చేసి అమ్మవారికి సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఆ సంతానాన్ని ప్రసాదించేటువంటి సందర్భంలో ఏమి జరిగిందయ్యా అంతకుముందే అంటే, ఈ దేవతలంతా కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఈ తారకాసురుని బాధలు భరింపలేకున్నా ఉన్నాము, అంటే పరమేశ్వరునికి కలిగిన పుత్రుడు మాత్రమే తారకాసురుణ్ణి సంహరిస్తాడు అని చెప్పి ఉన్నారు కదా, ఎప్పుడు పుడతాడో పుట్టాడో లేదో కూడా ఏమీ తెలియడం లేదు, ఏమిటి పరిస్థితి అని చెప్పి అడిగారండి అందరూ కూడా. బ్రహ్మదేవుడు విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. విష్ణువు మాత్రం ఏమన్నాడంటే, మందర పర్వతం దగ్గర యజ్ఞానికి ఆహ్వానించేటువంటి నెపంతో మీ దేవతలంతా కూడా అక్కడికి వెళ్ళండి, పరమేశ్వరుణ్ణి రమ్మని చెప్పి ఆహ్వానించండి, ఈ నెపంతో అక్కడికి వెళ్ళండి అని చెప్పి మహావిష్ణువు చెప్పాడు. దేవతలంతా కూడా అక్కడికి వెళ్ళారు. అప్పటికి 100 దివ్య సంవత్సరాలయ్యిందండి. చెప్పాను కదా, 100 దివ్య సంవత్సరాల కాలమయ్యింది. మహామోహావేశంతో వీర్యస్ఖలనం చేసి అమ్మవారికి గర్భాన్ని మహామోహావేశంతో వీర్యస్ఖలనం చేసి అమ్మవారికి సంతానాన్ని అనుగ్రహించేటువంటి సందర్భములో అక్కడికి వెళ్ళారండి వీళ్ళందరూ కూడా. అక్కడికి వెళ్ళి హరహర మహాదేవ శంభోశంకర భోలాశంకర అని చెప్పి ప్రార్థించారు. అక్కడికి వెళ్ళి అందరూ కూడా ఎప్పుడైతే ఈ విధంగా ప్రార్థించారో ఆ వీర్యాన్ని అలాగే స్తంభింపచేసుకుని పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. ఏమిటి నాయనా చెప్పండి అన్నారు. ప్రభు, మీకు తెలియనిది ఏమున్నది, తారకాసురుని బాధలు మేము భరింపలేకున్నాము, ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పాలని వచ్చాము అని ఇది చెప్తూ ఉన్నటువంటి సందర్భములో ఆ పార్వతీ అమ్మవారు పరుగు పరుగున భవనంలో నుంచి బయటకు వచ్చింది. అమ్మవారు కూడా భవనంలో నుంచి బయటకు వచ్చి ఇలా అంటోంది, ఓరి దుర్మార్గులారా, మీరా నాకు సంతానము లేకుండా చేసింది, ఆటంకము కలిగించింది. నాకు సంతానం లేకుండా చేసినటువంటి మీ దేవతలందరికీ కూడా సంతాన భాగ్యము లేకుండా పోవుగాక అని చెప్పి శపించిందండి పార్వతీ అమ్మవారు. బ్రహ్మదేవుడి దగ్గరకు వచ్చి, అమ్మా జగన్మాత, అమ్మలగన్న అమ్మ పార్వతి, మీకు సంతానం ఎప్పుడు కలుగుతుందో తెలుసుకోవడానికి వచ్చినటువంటి ఈ దేవతల్ని ఈ విధంగా శపించడం నీకు తగునా తల్లి? నీ సంతానం ఎప్పుడు మీకు సంతానం కలుగుతుందో అని తెలుసుకోవడానికి వచ్చామమ్మా, మేమంతా కూడా మీ సంతానం కోసమే మేము వచ్చాము, అట్లాంటి మాకు సంతానం లేకుండా పోవుగాక అని చెప్పి శపించడం నీకు ధర్మమా తల్లి? కరుణామయివి, మహాపతివ్రతవు, ఆదిశక్తివి, అట్లాంటి నీకు ఈ విధంగా శపించడం నీకు తగునా తల్లి అని చెప్పి అక్కడున్నటువంటి దేవతలందరూ చెప్పగా అప్పుడు పార్వతీ అమ్మవారికి జ్ఞాపకం వచ్చింది. ఆ తపస్సు చేసినప్పుడు విఘ్నం జరిగిందని చెప్పాను కదా, ఆ విఘ్నాన్ని పట్టించుకోకుండా వచ్చేసింది. అదే వినాయక స్వామి అంతర్ధానంగా అయిపోవడం, మధ్యలో అలా దూరి మాట్లాడడం, ఇదంతా కూడా మీకు చెప్పాను కదండి. అదంతా అప్పుడు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు జ్ఞప్తికి వచ్చింది అమ్మవారికి. దాన్నంతా కూడా ఆలోచించుకొని జరిగినటువంటి పొరపాటును తెలుసుకొని అప్పుడు ఇలా అంటోంది, నాయన, మీకు సంతానము లేకపోయినప్పటికీ కూడా మీకు సంతానము లేకుండా పోయినప్పటికీ కూడా మీ అంశాలతో పరులకు సంతానము కలుగుతుంది, ఆ సంతానము కూడా మీ సంతానముగానే కీర్తించబడతారు అని చెప్పి వరాన్ని ఇచ్చింది. దేవతలంతా కూడా ఎంతగానో సంతోషించారు. అప్పుడు పరమేశ్వరుడు, నాయన, ఇంకా 100 దివ్య సంవత్సరాలకే మరలా నాకు వీర్యస్ఖలనమవుతుంది, అప్పుడే పార్వతీదేవి గర్భాన్ని ధరించగలదు. ఇప్పుడు ఆటంకం జరిగింది, ఇంకా ఏమీ చెయ్యలేము, అంతవరకు యజ్ఞయాగాలు చేసుకోండి, అంతవరకు మీకు తారకాసురుని బాధలు తప్పవు అని చెప్పాడు. వెంటనే అక్కడున్నటువంటి దేవతలంతా కూడా మరొక్క మారు పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి అక్కడి నుంచి తిన్నగా బయలుదేరి వెళ్ళిపోయారండి, చేసేది లేక. Maha Ganapathi puranam 7వ భాగం పరిసమాప్తం.